నారాయణపేట జిల్లా వ్యాప్తంగా మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు గత మూడు నెలల్లో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రికవరీ చేసిన నూట ఆరు మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో బాధితులకు తిరిగి అందజేశారు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్ల మొత్తం విలువ సుమారు పదహారు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో గానీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో గానీ వెంటనే ఫిర్యాదు చేయాలని తెలిపారు. మొబైల్ దొంగతనం చేసిన వ్యక్తులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. చాలా వరకు దొంగతనమైన మొబైల్ ఫోన్లు నేర కార్యకలాపాలకు దుర్వినియోగమయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పదంగా పాత సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్లు కొనరాదని సూచించారు. తమ వ్యక్తిగత మొబైల్ ఫోన్లను జాగ్రత్తగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఎండీ రియాజ్ ఉల్ హుక్, డీఎస్పీలు ఎన్ లింగయ్య, మహేష్, సీఐలు Shivashankar, Rajender Reddy, Ramlal, Saidulu, I T core S I Suresh, ఇతర ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది మరియు మొబైల్ స్వీకరించిన బాధితులు పాల్గొన్నారు.
మన నారాయణపేట జిల్లా పరిధిలో మన డిపార్ట్మెంట్
వీటికి సంబంధించి దీంట్లో మిస్సింగ్ ఎన్ని, థెఫ్ట్ ఎన్ని, ఎంత రికవర్ చేసినాం అనేది నోట్.
మీదేదమ్మా ఇక్కడ దొరకలేదా?
ఇక్కడ రండి మీరు పక్క మీద. మన స్వామి చూసి అన్నాడు.
వాళ్ళ team and also I want educate all public ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా ఇమీడియట్గా ఎంత తొందరగా చేస్తారో అంత అర్లీగా మనం చేయగలుగుతాము. అలాగే వాస్తవతే మిస్సింగా లేకపోతే స్టోలన్ అని ప్రాపర్గా చెప్తే దాన్ని కూడా పట్టుకొని మనం ఎగ్జాక్ట్గా దాని ఇన్వెస్టిగేషన్ అయినా లేకపోతే దాని గురించి ట్రాకింగ్ అయినా మనం పెట్టగలుగుతాము. సో మనకు ఈ తెలంగాణ పోలీస్లో ఈ యొక్క యాప్ ఉంది. అలాగే వాడి చాలామందికి వివిధ జిల్లాలో కూడా చేస్తున్నారు. అలర్ట్గా పోయింది అని వదిలేయకుండా దాంట్లో ఏమేమి మీకు ఇంపార్టెంట్ మెటీరియల్స్ ఉంటాయి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అర్లీగా రికవరీ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా మీ అందుబాటులో ఉంటుంది. తొందరగా మీరు కంప్లైంట్ ఇస్తే మనం ట్రాక్ చేసి మీకు ఇవ్వగలుగుతాం. Thank you very much. ఒకటి ఉంది. సో స్టోలన్ అలాగే మిస్సింగ్ మొబైల్స్ ఏమున్నాయో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే ఆ డీటెయిల్స్ని ట్రాక్ చేసి మా I T team మన డివైఎస్పి నారాయణపేట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆల్ ఎస్హెచ్ఓస్ అలాగే ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కష్టపడి అది ట్రాక్ చేసి దీంట్లో కొన్ని మన జిల్లా లోపల ఉంటుంది, కొన్ని జిల్లా బయట ఉంటుంది విత్ ఇన్ the state, అలాగే కొన్ని అవుట్ సైడ్ the state కూడా ఉంటాయి. సో దానికి ప్రాపర్ టీమ్ను తయారు చేసి మన డివైఎస్పి డీసీఆర్బి అలాగే ఎస్డిపిఓ నారాయణపేట వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో all our teams separate separate teams వెళ్ళి దాన్ని తీసుకువచ్చి వా ఈరోజు మనం ఓనర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది.